కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు ఈ భారతదేశపు భవిష్యత్తు నేత రాహుల్ గాంధీ గారి యొక్క 54వ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు వేడుకలకు పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ పెద్దలు తయారు బిన్ ఆఫ్ఘన్ గారు, అదేవిధంగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు కేశవేణు గారు, పెద్దలు రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు అక్క మాజీ ఎమ్మెల్సీ లలితక్క గారు, అదేవిధంగా పిసిసి జనరల్ సెక్రటరీ గడు గంగన్న గారు, అదేవిధంగా పిసిసి సెక్రటరీ రామ్ గోపాల్ గారు, అదేవిధంగా మీరు అన్ని రకాల నాకు పేరు తెలియదు అనుకుంటారు నజీబ్ అలీ గారు, అదేవిధంగా భక్తవత్సలం గారు, అదేవిధంగా రత్నాకర్ గారు, అక్రమ్, అదేవిధంగా పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల అధ్యక్షులు, ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరిమణులు మహిళా కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు మహిళా కాంగ్రెస్ సోదరిమణులందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, మరి ముఖ్యంగా పత్రికా సోదరులకు స్వాగతం, సుస్వాగతం. పెద్దలు రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని ఇప్పుడు పత్రికా సమావేశంలో పెద్దలు షబ్బీర్ అలీ గారు మాట్లాడతారు.
కొద్దిగా కెమెరా కిందకి దించు.
యువ నాయకుడు, భారతదేశానికి త్యాగాలు చేసిన కుటుంబం నుంచి వచ్చిన శ్రీ రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఇవాళ నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో చాలా ఘనంగా ఆయన బర్త్డే జరుపుకుంటూ కేవలం కేకే కాకుండా ఇవాళ యావత్ నిజామాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ పాత జిల్లాల్లో అన్ని హాస్పిటల్స్లలో ఫ్రూట్ డిస్ట్రిబ్యూషన్, అన్నదానం కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లాలో జరుగుతుంది. రాహుల్ గాంధీ గారి ఉద్దేశం ఏంటంటే కేక్ కట్ చేసి మీటింగ్స్ కాకుండా నా మెసేజ్ బీద వాళ్ళ దగ్గర పోవాలా, అందు గురించి ఆయన కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు 4000 కిలోమీటర్లు కాళ్ళ నడకతో నడుచుకుంటా దేశంలో ఎక్కడ బీదరికం ఉంది, ఎలా ఈ బీదరికంని యువకులను ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వగలుగుతాము, ఎలా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయగలుగుతాము, ఎలా అగ్రికల్చర్ చేసే వాళ్ళను బతుకులు బాగా చేయగలుగుతాము, విద్యారంగంలో దేశంలో ఆ బీద వాళ్ళని కూడా ఉన్నత విద్య ఎలా కల్పించాలో ఇలాంటి కార్యక్రమాల్లో రాహుల్ గాంధీ ఆలోచన ఉంది. ఆయన ఆలోచన మట్టం కూడా మేమందరం కూడా గ్రామాల్లో ఆయన ఆలోచన, ఆయన విధానాన్ని గ్రామాల్లో తీసుకొచ్చినందుకు ఈ రోజు నుంచి నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో రాహుల్ గాంధీ ఒక మెసేజ్ని గ్రామాల్లో తీసుకుపోయి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇవాళ స్కూల్స్ ఓపెన్ అయినాయి. ఈ స్కూల్స్లో పిల్లలకు ఏమీ లేవు. కొన్ని కొన్ని చోట్ల ఆ పిల్లలకు డ్రెస్ లేకుంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే మా వాలంటీర్స్కు కూడా నేను అపీల్ చేస్తున్నా, మా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అపీల్ చేస్తున్నాను, ఆ పిల్లలకు మీరు స్కూల్ డ్రెస్ చేయండి, మీ వల్ల కాకుంటే మరి మన జిల్లా కాంగ్రెస్ ఆఫీస్కు తెస్తే ఎవరో ఒక దాతాన్ని తీసుకొని మేము ఆ పిల్లల స్కూల్ డ్రెస్ కానీ, పుస్తకాలు కానీ, వాళ్ళకు షూస్ కానీ అలాంటి, అంటే ఆ పిల్లగానికి ఫీల్ కావద్దు, నా తండ్రి బీదవాడు ఉన్నాడు, నేను స్కూల్కి వెళ్తే నా డ్రెస్ సరిగ్గా లేదు, నా షూ నా ఫీలింగ్ రాకూడదు, అందరు సమానమని ఆ మెసేజ్ రాహుల్ గాంధీ ఉంది. కాబట్టి ఇవాళ మేము మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫు నుంచి మా మీడియా సోదరుల ద్వారా అప్పీల్ చేస్తున్నా, మీరు విద్యారంగంలో ఎవరికైనా ఫీజు విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, పుస్తకాల విషయంలో కానీ కాంగ్రెస్ ఆఫీస్కి వచ్చి మీరు ఇంటిమేషన్ చేస్తే తప్పనిసరిగా మా కాంగ్రెస్ నాయకులు వాళ్ళకు సాయం చేస్తారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మెసేజ్ మీద వాళ్ళ దగ్గరికి పోవాలా, అందరికీ సాయం చేయాలా. ఆ మెసేజ్ అన్ని గ్రామాల్లో ఆ యువజన కాంగ్రెస్ మిత్రులకు కూడా కోరుతున్నాను. యువజన కాంగ్రెస్ నాయకులు కూడా మరి బ్లడ్ ఎక్కడ తక్కువ ఉన్నా మీరు అక్కడ ఒక లిస్ట్ పెట్టేసి కాంగ్రెస్ ఆఫీస్కు ఫోన్ రాగానే, లేకుంటే ఈరోజు మా క్యాంప్ ఆఫీస్ అడ్వైజర్గా నా క్యాంప్ ఆఫీస్ కూడా మధు యాష్కి గారి ఇంటి దగ్గర పాత ఆయన ఇల్లు ఉంది, దానికి క్యాంప్ ఆఫీస్ కూడా పెడుతున్నాను. అక్కడ ఒక రూమ్ మన ఒక బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఉంటే ఏ రాత్రికి ఏ హాస్పిటల్లో అవసరం పడినా వాళ్ళు మనకు ఫోన్ చేయగానే మా యూత్ కాంగ్రెస్ స్టూడెంట్ వెళ్ళి అక్కడ బ్లడ్ యూత్ కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యూఐ కానీ ఆ బ్లడ్ ఉచితంగా ఫ్రీగా ఆ హాస్పిటల్స్ పోయి ఇచ్చే ఏర్పాట్లు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేపడుతున్నాం యావత్ రెండు జిల్లాల్లో. ఎందుకంటే రాహుల్ గాంధీ ఇదే ఉంది, మానవత్వానికి మీరు సేవ చేయండి, ఎవరున్నా ఎవరు లేకున్నా ఎక్కడ కష్టాలు ఉన్న చోట బ్లడ్ డొనేషన్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్ కానీ అన్ని విధంగా ఈ యొక్క రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా ఈ మెసేజ్ పాస్ ఆన్ చేస్తున్నా. ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ కలిసికట్టుగా మేము అన్ని గ్రామాల్లో రాహుల్ గాంధీ ఇచ్చిన మెసేజ్కు చేపడుతున్నాం. రాహుల్ గాంధీ నఫరత్ కే బాజార్ మే మొహబ్బత్ కే దుకాన్, నఫరత్ కే బాజార్ మే మొహబ్బత్ కే దుకాన్ అంటే ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయ స్వాతంత్రాన్ని గురించి చూసుకొని లాభం గురించి మరి ఇవాళ హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి మతాల మీద చిచ్చు పెట్టి, ప్రాంతాల మీద, పేర్ల మీద చిచ్చు పెట్టి రాజకీయం చేయాలనుకుంటున్నారు. దానికి ఎన్ఎస్యూఐ, సేవాదల్, మహిళా కాంగ్రెస్, ఆల్ ఫెడరల్ ఆర్గనైజేషన్ కలిసి దీనికి అగెనెస్ట్గా పోరాడి దేశాన్ని సెక్యులరిజంగా ఈసారి మీ ద్వారా నేను రాహుల్ గాంధీ గారి పదయాత్ర వలన ఇవాళ దేశంలో మరి ఇండియా అలయన్స్కు అంత పెద్ద ఎత్తున సీట్లు రావడం, భారతీయ జనతా పార్టీకి సింగిల్గా ప్రభుత్వంలో మెజారిటీ ఇవ్వకుండా ఆపి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చాలని 400 అబ్కే బార్ 400 సీట్ అన్నారు. 400 సీట్ రాలేదు, 300 సీట్ కూడా రాకపోయింది. దాని గురించి ఇక్కడ భారతదేశ సెక్యులర్ పబ్లిక్ వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పారో దాంతో సహా అయోధ్య పార్లమెంట్ అంటే ఎక్కడ దేవుడు రాము గారు, రాములు మన రామాయణం ఉందో అక్కడ దేవాలయం, ఆ కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ ఇండియా కూటమి గెలవడం జరిగింది. అంటే వీళ్ళ ప్రచారానికి అక్కడ ప్రజలు కూడా ఉద్రిక్తంగా అయినారు, జై శ్రీరామ్ అని చెప్పి. అందుగురించి ప్రజలకు లేని వాళ్ళకు వాళ్ళ సమస్యలను, స్కూల్స్, కాలేజెస్, ఉన్నత విద్య, దీని మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. కాబట్టి ప్రజలు భారతీయ జనతా పార్టీ వాళ్ళ అలయన్స్కు, ఎన్డీఏకు మంచి బుద్ధి చెప్పినారు. అయ్యా, ఈ దీనివల్ల కాదు, మీరు దేశంలో ఉన్న ఫార్మర్స్కు, మరి గరీబీకు అందరినీ తీసుకొని కలుపుకొని పోవాలా, అప్పుడే దేశం ముందుకు పోతుంది. కానీ నారోసే స్లోగన్స్ దేశం ముందుకు పోదు, ఉపన్యాసాలతో దేశం ముందుకు పని కావాలి. రాహుల్ గాంధీ గారు పని చేసి చూపించినారు. ఇవాళ దేశంలో 4000 కోట్లు నడిచి భారత్ జోడో అదే కార్యక్రమాన్ని తీసుకొని మా కాంగ్రెస్ అండ్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్
Thank you.